బలపరిచే వాక్యము. మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు. కీర్తన 99:9. యేసుక్రీస్తును వెంబడించిన వారిలో చాలామంది దేవుని ప్రేమ, మంచితనాన్ని గురించి మాత్రమే ఆలోచిస్తారు కానీ ఆయన పరిశుద్ధతను గురించి ఆలోచించనే ఆలోచించరు. చాలా తక్కువ మంది మాత్రమే ఆయనను పరిశుద్ధతను గురించి భయం కలిగి ఉంటారు. ఎందుకంటే యేసు యొక్క ఘనత మహిమను కొద్దిగా చూస్తే మన పాపస్థితి మనకు తేటగా కనబడుతుంది. అది మన దీనస్థితిని పూర్తిగా చూపిస్తూ ఉంటుంది. ఈ సత్యాన్ని చూపించే సాదృశ్యం సువార్తల్లో మనం చూస్తూ ఉంటాం. ఒక అద్భుత కార్యాన్ని చూసిన పేతురు యేసు పాదాల మీద పడి, ఓ ప్రభువా, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపోమని వేడుకుంటాడు. ఒకవేళ మనం దేవుని వైభవాన్ని, ఆయన శక్తిని, ఆయన పరిశుద్ధతను చూడగలిగితే మనం కూడా యెషయా వలె, అయ్యో నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైన జనుల మధ్య నివసించుచున్నాను, అయ్యో నేను నశించితిని అని తప్పకుండా ప్రార్థిస్తాము. అది చాలా యోగ్యమైనది కానీ పరిపూర్ణమైనది కాదు. దేవుడు తన పరిశుద్ధతతో మనల్ని నాశనం చేయాలని కాదు, కానీ మన పాపాలు తీసివేయటమే ఆయన ఉద్దేశం. దేవుడిచ్చే క్షమాపణను మనం అనుభవించి ఆయనతో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కొన్ని సంవత్సరాల క్రితం నన్ను బహుగా కలచివేసిన ఒక గడియలో నా పాపపు భయంకర స్థితిని నేను తేటగా చూశాను. దేవుని అంతులేని ప్రేమ నన్ను క్షమించి పవిత్రపరచగలిగిన ఆయన శక్తిని చూచే వరకు నేను నలగొట్టబడి, విరగ్గొట్టబడి భయంకంపితుడనైపోయాను. దేవుడు మనలను నాశనం చేయాలని కాదు గాని మన పాపాలను బట్టబయలు చేసి పూర్తిగా తీసివేయటమే ఆయన తన పరిశుద్ధతను బయలుపరుస్తాడు. దేవునికి అన్నిటినీ చూసే కన్నులు, అన్నిటినీ క్షమించే హృదయం కూడా ఉంది.